కల్కి సినిమాతో ప్రపంచం మొత్తం చక్రం తిప్పబోతున్న ప్రభాస్ అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేసిన CM Revanth Reddy. C M Revanth Reddy సైతం ఇప్పుడు కల్కి ట్రైలర్ని వీక్షించారట. వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన మాత్రం ఒక్కసారిగా అవాక్కైపోయారట. ప్రభాస్ యొక్క నట విశ్వరూపం ఇంతలా ఉంటుందా అంటూ ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. కల్కితో నాగశ్విన్ ఓ సరికొత్త ప్రపంచాన్ని ఆవిష్కరించబోతున్నాడనేది ముందే మనందరికీ అర్థమైపోయింది. మరింతకీ ఆ ప్రపంచం ఎలా ఉంటుంది, అందులో మనుషులు, వాళ్ళ కథలు, వాళ్ళ గతాలు, వాళ్ళ యుద్ధాలు ఎవరితో, ఇవన్నీ ప్రశ్నలే. ఈ చిక్కుముడులకు కల్కి ట్రైలర్తో సమాధానం చెప్పే ప్రయత్నం చేసింది చిత్ర బృందం. ప్రభాస్ కథానాయకుడిగా వైజయంతి మూవీస్ భారీ బడ్జెట్తో రూపొందిన చిత్రం ఇది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే కీలకమైన పాత్రలు పోషించారు. అయితే ఎంతో గ్రాండ్గా ట్రైలర్ విడుదలైన విషయం తెలిసిందే కదా. ఈ కల్కి ట్రైలర్లో కల్కి ప్రపంచం ఎలా ఉండబోతుందో చూపించేశారు. కావాలంటే రికార్డులు చూసుకో, ఇప్పటివరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు అంటూ, ఇది కూడా ఓడిపోని అంటూ ప్రభాస్ డైలాగ్ చెప్పిన తీరు అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. అయితే మరి ఇదంతా కూడా చూసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. కల్కి ట్రైలర్ని చూసి, అందులోని ప్రభాస్ యొక్క డైలాగ్ని చూసి నేను నిజంగా మంత్రముగ్ధునైపోయాను. ఒక్క మాటలో చెప్పాలంటే రెబల్ స్టార్ ప్రభాస్ మాత్రం సినీ ఇండస్ట్రీకి మొత్తాన్ని ఈ యొక్క కల్కి మూవీతో చక్రం తిప్పబోతున్నాడు అంటూ నా అభిప్రాయం అంటూ సీఎం రేవంత్ రెడ్డి సైతం సంచలనమైన వ్యాఖ్యలు చేశారట.